ఫ్రెండ్స్ చూడండి, నిమ్మకాయ ఊరేసినాను 3 రోజులు, ఇవాళకి 3 రోజులు దీని పచ్చడి చేస్తున్నాను ఈరోజు. ఇంట్లోన ఉప్పు కొద్దిగంత పసుపు వేసి మొన్న సండే పెట్టినాను, ఊరేసినాను. ఇప్పుడు పచ్చడి చేస్తున్నాను. దీంట్లో ఈ వీడియో మిస్ అయిందండి. కారం, మెంతిపిండి, ఆవపిండి కలుపుకున్న కారంలో కొద్దిగంత సాల్ట్ వేసి మనం ఊరేసుకున్నప్పుడే గింజలు తీయాలి, కానీ నేను తొందర తొందరగా కోసేసినండి. ఇప్పుడు గింజలు అనేది తీస్తున్నా. ఇవి వేసుకుంటే పచ్చళ్ళలోకి ఎట్లనో ఉంటుంది, అందుకే నేను గింజలు తీసేస్తున్నాండి ఈరోజుకి. కొద్దిగా అయినా పడుతూనే ఉన్నాయి గింజలు, మరీ ఎక్కువ ఉంటే గింజలు బాగుండదు, అందుకే నేను తీసేసినాను గింజలన్నీ. కొద్ది కొద్దిగా చూడు, ఆడొకటి ఈడొకటి గింజ అనేది పడుతుంది. నేను ఆయిల్ అనేది పల్లి నూనె వేసినానండి, వేరుశనగ పల్లి నూనె. దీంట్లో జీలకర్ర, ఆవాలు, కొద్దిగంత ఎల్లిపాయలు పచ్చపచ్చ దంచి దీంట్లో వేసినాను. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యేదాకా పెట్టి ఇట్లా అయితే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు మనం ఈ కారంలో ఈ ఆయిల్ అనేది ఇందులో పోసుకుంటున్నాను. ఒకసారి ఇలా మీరు చేసుకోండి, ఎంత బాగుంటుందో. ఇట్లా మనము ఉప్పు నేను కొద్దిగా తక్కువనే వేసినండి. ఇందాక అంటే ఊరేసినప్పుడే నేను వేసినాను కదా పసుపు ఉప్పు అనేది. మన కాయలు అనేది కొద్దిగా ఎక్కువనే ఉండాలి. ఇప్పుడు నిమ్మకాయలు, ఊరేసిన నిమ్మకాయలు దీంట్లో వేసుకుంటున్నా. చూడండి, చిక్కబడ్డది మొత్తం రసం అనేది ఇలా రావాలి. ఈ కాయలు కూడా కొంచెం మెత్తబడ్డాయి. అప్పటికప్పుడు కూడా వేసుకోవచ్చండి, కానీ అంత టేస్ట్ రాదు. చూడండి, ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది. దీంట్లో ఆయిల్ అనేది పచ్చళ్ళలో ఎక్కువనే ఉండాలి కాబట్టి నేను ఎక్కువనే వేసినాను.
ఉప్పు సరిపోయిందో లేదో చూసి వేసుకోవాలి. సూపర్ ఉందండి నిమ్మకాయ పచ్చడి. బా బా ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. నిమ్మకాయ పచ్చడి కొద్దిగంతా సాల్ట్ వేసుకుంటే, వేసినాను ఇందాక సాల్ట్ తక్కువ ఉంటే సూపర్ టేస్ట్ ఉందండి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఎందుకంటే ఎల్లిపాయ ముద్ద అనేది నేను ఆయిల్లా కొంచెం ఫ్రై చేసుకున్నాగా, అలా చేసుకొని చేయండి. ఆవు పిండి మెంతిపిండి వేసుకొని సూపర్ ఉన్నది, మస్తు టేస్ట్ ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.